అయ్యా, కానీ నువ్వు.
మాట నువ్వు చెప్పాలిగా.
సాయంత్రం నాలుగు గంటలకు, అంటే పదహారో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి బందర్ బైపాస్ రోడ్లో గల కృష్ణా జిల్లా కమ్మ సంక్షేమ సంఘం సెంటర్, అక్కడ రింగులో బా భారత భారతీయ జనతా పార్టీ మాజీ ప్రధాని కీర్తిశేషులు వాజ్పేయి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు తెలుగు జాతి ముద్దుబిడ్డ నందమూరి తారక రామారావు గారు ఈ కాంస్య విగ్రహాల్ని పెద్ద ఎత్తున రేపు ఇటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన అందరి నాయకుల సమక్షంలో విగ్రహాల్ని ఆవిష్కరించుకుంటున్నాం. మరి ఆ కార్యక్రమానికి హెచ్చుగా అన్ని పార్టీల కార్యకర్తలు, కూటమి కార్యకర్తలంతా కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు IT శాఖ మంత్రి లోకేష్ గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ సత్య సత్యకుమార్ యాదవ్ గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, జిల్లా తెలుగు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా, మరి అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు బూరగడ్డ వేదవ్యాస్ గారు, తదితర తెలుగుదేశం పార్టీ మరి బీజేపీ నాయకులు, రాష్ట్ర నాయకులు మాధవ్ గారు, జిల్లా అధ్యక్షుడు శ్రీరామ్ గారు, బండి రామకృష్ణ గారు మరియు తదితరులు అంతా కూడా అటెండ్ అవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయ చేయమని చెప్పి అన్ని పార్టీ శ్రేణులను కోరుకుంటూ, భారతదేశంలో ఎక్కడా కూడా National Front chairman Nandamuri Taraka Rama Rao గారు విగ్రహ, అదేవిధంగా వాజ్పేయి గారి విగ్రహాలు ఎక్కడా దేశంలో లేవు. ప్రప్రథమంగా వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళకి మంచి అభిమానం. అదే అదేవిధంగా భరత జాతి ముద్దు బిడ్డ ఆయన. మరి వీరిద్దరి విగ్రహాలు యాదృచ్ఛికంగా ఒకే రోజున రావటం మన అందరి అదృష్టం. అటువంటి ఒక మంచి సంఘటనకి బందరు వేదిక కాబోతోంది. మచ్చలేని మహానాయకులు ఇద్దరూ కూడా ఈ రోజున బందర్లో, బందరు నియోజకవర్గంలో ఒక ప్రముఖ కూడలిలో వీళ్ళిద్దరూ కూడా కలిసి ప్రజలకు దర్శనం ఇచ్చేటువంటి భాగ్యం మనందరికీ దక్కింది. ఆ వారి యొక్క స్ఫూర్తితో మరి అనేక మిగతా రాజకీయ పార్టీలు అందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలని, ఐకమత్యంతో ఉండాలని, కూటమి కలకాలం సాగాలని దానికి ఇది నాందీవాచకంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా అందరి నాయకుల్ని కోరుకుంటున్నాం. Thank you.
మచిలీపట్నం చరిత్రలో నిలిచే విధంగా ఇద్దరు జాతీయ నాయకులు, ఒకరు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి క్రీస్తుశేషులు, అలాగే క్రీస్తుశేషులు National Front chairman, Telugu Desam party వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాలు మచిలీపట్నంలో మరి రేపు ఏర్పాటు కాబోతున్నాయి. ఇది చుట్టు కృష్ణా జిల్లాకి ఒక పండగ లాంటి వాతావరణం కాబోతుంది మన మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో. ఎందుకంటే నిజంగా ఒక మహనీయుల యొక్క విగ్రహాలు ఒకే చోట ఏర్పాటు చేయటం ఆయన ఆలోచనకి చాలా మంచి నిర్ణయంగా భావించి ప్రతి ఒక్కరూ ఇది మన ఇంట్లో పండగ, మన బందర్ పండుగ, మన నాయకుల యొక్క ఇదే అని చెప్పి అందరు రావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇవాళ ఇలాంటి విగ్రహాలు ప్రతిష్ఠ చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి మంచి పేరున్న వ్యక్తి, వాళ్ళ నేషనల్ లెవెల్లో అన్ని జాతీయ రహదారులు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు ప్రధానమంత్రి గారు. అలాగే మన ఎన్టీ రామారావు గారు పేదలకు పట్టడన్నం ఇవాళ కూడు గుడ్డ అనే అనే ఒక ఇది తీసుకొచ్చింది, రెండు రూపాయల కిలో బియ్యం ఏర్పాటు చేసింది, పంచదవత అనేది ఏర్పాటు చేసింది, గృహ నిర్మాణాలు ఏర్పాటు చేసింది నార్మ నందమూరి తారక రామారావు గారు. ఇవాళ రాజకీయాల్లో ప్రజలు చైతన్యులు చేసింది మన రామారావు. అలాంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఈ బందర్లో ప్రతిష్ఠ చేయటం కూటమి నాయకులందరూ, ప్రతి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా పాల్గొని ఈ యొక్క పండగ వాతావరణం జయప్రదం చేయవలసిందిగా మరీ ముఖ్యంగా ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై జన్మభూమి, జై కూటమి.
ఈరోజు రేపు అనగా పదహారో తారీఖు నాడు సాయంకాలం నాలుగు గంటలకి మచిలీపట్నం బైపాస్ రోడ్డు రింగ్ దగ్గర, కమ్మవారి కళ్యాణ మండపం పక్కన ఉన్న రింగ్ దగ్గర అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం, అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారు వాజ్పేయి గారు మన దేశ ప్రధానమంత్రి మూడు సార్లు చేశారు. ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన వ్యక్తి. అలాంటి ఆయన విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన మంత్రి కొల్లు రవీంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మన చిన్న విషయం జరిగింది, దాన్ని పెద్ద హైప్ చేశారు. అదేమి కాదు, ఈ రోజు ఆయన సమయస్ఫూర్తితో ఏ ఎన్నడూ లేని విధంగా మన మచిలీపట్నంలోనే ఇద్దరు విగ్రహాలు ఏర్పాటు చేయడం ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున జన్మించడం జరిగింది. మూడు సార్లు దేశ ప్రధానమంత్రిగా చేయటం చాలా గర్వకారణం. అలా అని మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా మన మచిలీపట్నంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేయడానికి ముందుగా మంత్రివర్యులకి అలాగే కుటుంబ నాయకులందరికీ కూడా ఈ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. చాలా సంతోషం. మన మచిలీపట్నంలో రేపు అంటే మంగళవారం డిసెంబర్ పదహారో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి స్థానిక మచిలీపట్నం టౌన్లోని హౌసింగ్ బోర్డ్ రింగ్, కృష్ణా జిల్లా కమ్మవారి కళ్యాణ మండపం దగ్గర ఉన్న సర్కిల్లో.
మన విశ్వవిఖ్యాత నట సార్వభౌములు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం, అలాగే భారత మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం రెండాటిని కలిపి ఒకే కూడలిలో ఏర్పాటు చేయటం అనేది మన బందరికి, ముఖ్యంగా బందరు వాసులందరికీ కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలియచేసిన వ్యక్తి అయితే, వాజ్పేయి గారు భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. వీళ్ళిద్దరూ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అహంకారానికి, ముఖ్యంగా.